ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శైలశ్రీ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బేజగామ గ్రామ సర్పంచ్గా నామినేషన్ దాఖలు చేసిన టీఆర్ఎస్ అభ్యర్థి వెంగళస్వామి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో చాలా అభివృద్ధి పనులు జరిగాయి. రైతు బంధు, రుణమాఫీ, కళ్యాణ లక్ష్మి, మిషన్ భగీరథ, డ్యాములు మరెన్నో అభివృద్ధి పనులు జరిగినాయి. కానీ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి జరిగిందేమీ లేదు. ఉచిత బస్ పెట్టాడు కానీ ఎవరికీ ఉపయోగం లేదు. మహిళలే కొట్లాడుకుంటున్నారు. తులం బంగారం అన్నారు, హామీలేవి నెరవేర్చలేదు. కావున ప్రజలు గమనించి ఓటు వేయగలరని కోరుచున్నామన్నారు.
బెజుగామ నా గ్రామ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు జరిగేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో నేను మన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ అందరి కాళ్ళల్లో చేతులలో మెదిలి పెరిగిన వాడిని నేను. మొట్టమొదటిసారిగా నేను గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నందుకు మీ యొక్క మనసు నిండా నన్ను దీవించి మీ మన గ్రామ పంచాయతీ అభివృద్ధి పనులలో భాగంగా నన్ను సర్పంచ్గా ఎన్నిక చేస్తారని, మన గ్రామంలో ఉన్నటువంటి దేవాది దేవతలందరి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మీ హృదయాలను మీ హృదయంతో నాకు ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు గారి ఆశీస్సులతో, మాజీ ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం దుబ్బాక ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, మాజీ మార్కెట్ చైర్మన్ మాదా శ్రీనివాస్ గారి ఆశీస్సులతో, ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి సార్ గారి ఆశీస్సులతో, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి అన్నగారి ఆశీస్సులతో, బెండ మదన్న గారి ఆశీస్సులతో, ఉడం కృష్ణారెడ్డి గారి అన్న ఆశీస్సులతో, శ్రీనివాసరెడ్డి మద్దూరు శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో నేను బలపరిచినటువంటి వ్యక్తిని, నా నాతో నన్ను బలపరిచినటువంటి నా తోటి నా మిత్రుడు చిట్కుల మధుసూదన్ రెడ్డి గారి నా తరఫున పలు కమ్యూనిటీ వివిధ కులాల సంఘాల నాయకులు, సంఘ సభ్యులందరూ కలిసి నన్ను బలపరిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేను కార్యకర్తను. గతంలో గత ప్రభుత్వాల మీదకి వెళ్ళి చూసుకుంటే ఈరోజు మన ప్రభుత్వం లేదు. కానీ గత పది సంవత్సరాలు కేసీఆర్ గారి పా పాలనలో జరిగిన అభివృద్ధిని గ్రామ ప్రజలందరూ ఏకదృష్టితో ఆలోచన చేసి గతంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఏ రకమైనటువంటి అభివృద్ధి పనులు చేసిందో మన కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మన గ్రామానికి కనీసం ఆర్టీసీ బస్సు రావాలన్నా కానీ రాలేకపోయింది.
రావాలంటే కూడా అప్పుడు ఆ కాలంలో జేసీబీలు లేకుండే, మెయిన్ రోడ్ మీదనే బస్సు దిగబడితే ట్రాక్టర్లతో గుంజిన సందర్భాలు మన చిన్నతనంలో. అలాంటి గ్రామానికి ఈరోజు నేరుగా ఒక చిటికేస్తే గజ్వేల్ నుండి రెండు నిమిషాలలో బెజగామకు వచ్చేటువంటి దిశలో కేసీఆర్ గారు రోడ్లు రోడ్లు యొక్క అభివృద్ధిని చేపట్టడం జరిగింది. గ్రామంలో సీసీ రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానివ్వండి, మిషన్ భగీరథ నీళ్లు, మనం మన గ్రామంలో నీళ్లు కనీసం ఒక కిలోమీటర్ పరిధిలో నుంచి ఎస్సీ కాలనీ నుంచి తుమ్మల బావి కాడికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకునే వాళ్ళము. బీసీ కాలనీ వాళ్ళు మంచినీళ్ళ బావి కాడికి వెళ్ళి, బల్లొల్ల బావి కాడికి వెళ్ళి నీళ్ళు తెచ్చుకునే వాళ్ళము. అలాంటి కరువు కాటకాలలో ఉన్నటువంటి ప్రాంతాన్ని రాష్ట్ర సాధకుడైనటువంటి కేసీఆర్ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రమే కాకుండా మనలాంటి మన ప్రాంతం మొత్తం అభివృద్ధి చెంది నీళ్లకు ఒక్క మహిళ కూడా బిందె పట్టుకొని బయటికి పోయే పరిస్థితి లేకుండా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అలాంటి కేసీఆర్ గారి నాయకత్వంలో, హరీష్ రావు గారి నాయకత్వంలో మేము కార్యకర్తలుగా పనిచేసి పలు కష్టాలలో నష్టాలలో పార్టీకి వెన్నుదన్ను ఉండి ఉన్న సందర్భంలో మమ్మల్ని గుర్తించి పెద్దలందరూ మాకు సహకరించి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థిగా నన్ను నామినేట్ చేసినందుకు, బరిలో దించినందుకు నేను వారందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ, నేను ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఒక్క పథకం హామీ కూడా కనీసం మన గ్రామ దరిదాపులో కూడా రాలేదు. తులం బంగారం అది మా వాళ్ళు చెప్పారు కానీ మనం గుర్తు చేసుకుంటేనే నవ్వు వస్తుంది. మినిమం ఆర్టీసీ బస్సు, ఉచిత బస్సు అనేది రాష్ట్రం మొత్తం ఉంది. రాష్ట్రంలో మన గ్రామం లేదా? కాంగ్రెస్ వాళ్ళకి అది గుర్తు రావడం లేదా? మన గ్రామానికి ఒక ఆర్టీసీ బస్సు రా రాకపోవడం ఎంతటి దుర్మార్గము. అదొకసారి మన గ్రామ ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఈరోజు అభ్యర్థులు నేను, నాతో నా నాతో పాటు అపోజిషన్లో నిలబడ్డ వాళ్ళు కూడా ఆలోచించండి ఒకసారి. మీరు నిలబడ్డారు, నేను నిలబడ్డా. నేను బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి నిలబడ్డాను. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా సీసీ రోడ్లు, పోతే ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావచ్చు,
Rythu Vedika, function
రైతు వేదిక, function hall, double బెడ్రూమ్లు,
mission Kakatiya, mission Bhagiratha,
machine Bhagiratha, machine కాకతీయలో ప్రతి ఒక్క చెరువుని Kalyana Lakshmi ఇంటింటికి కేసీఆర్ కిట్టు, ప్రతి మహిళకు పిల్లలు కేసీఆర్ కిట్టు తరఫున అమౌంట్ ఇవ్వడం జరిగింది.
Kalyana Lakshmi, Kalyana Lakshmi,
పన్నెండు పన్నెండు వేలు పన్నెండు వేల రూపాయలు అమౌంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళే నేరుగా కేసీఆర్ గారి హయాంలో ఇంటికే వచ్చి గర్భిణీ స్త్రీలను తీసుకెళ్ళి వాళ్ళు కాన్పు చేసి డబ్బులు ఇచ్చి మేనమామలాగా అండదండలుగా ఉన్నాడు. కళ్యాణ లక్ష్మి విషయానికి వస్తే పెళ్లి చేయాలంటే తల్లిదండ్రులు ఎంతో ఆలోచన చేసేవాళ్ళు.
ఎంతో కొంత అండదండగా లక్షా పదహారు వేల రూపాయలు కేసీఆర్ ఇవ్వడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ గారు ఇచ్చిన హామీల కంటే మేనిఫెస్టోలో ఫస్ట్ టైం కావచ్చు, సెకండ్ టైం కావచ్చు, ఇచ్చిన మేనిఫెస్టో కంటే ఎక్కువ రైతు బంధు అనేది దేశం దద్దరిల్లే పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతుర్రు. మేము రైతు దాన్ని ఏమో పెట్టి పెట్టి కాదు
కిసాన్ సమృద్ధి నిధి, ప్రధానమంత్రి కిసాన్ సమృద్ధి నిధి.
ఆహా, అని చెప్పన్నాడు. అదే గ్రామం అభివృద్ధి చెందింది కాబట్టి మేము మమ్మల్ని గెలిపిస్తే, నేను వెంగళస్వామిని అభ్యర్థిని, నన్ను గెలిపిస్తే గ్రామ ప్రజలకు అందరికీ నేను అందుబాటులో ఉంటాను. నేను ఎప్పటికీ స్థిరంగా ఊళ్ళోనే ఉంటున్నాను, మీ అందరికీ తెలుసు అది. ఆ, గతంలో ఈ పది సంవత్సరాలలో కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్పంచుకొని ఉన్నాను. మీ అందరి యొక్క మన్నన పొంది ఉన్నాను నేను. దయచేసి గ్రామ ప్రజలందరూ నాకు దీవించి నాకు ఓటు అనే ఆయుధం ద్వారా మీ యొక్క మీ యొక్క సేవ చేయడానికి నాకు అవకాశం ఇవ్వగలరని చెప్పి నేను కోరుకుంటున్నాను.